ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల నలభై మూడవ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము మనము. విదుర నీతిలో భాగంగా ఈరోజు ఐదవ రోజుకు వచ్చేసాము. నిన్న విదురుడు ధృతరాష్ట్రుడితోటి మీరు పాండవులతో సంధి చేసుకోండి అని సలహా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈరోజు ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. హరే కృష్ణ. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. విదురుడు చెబుతున్నాడు, విచిత్ర వీర్యనందన, శాసించడానికి పనికిరాని వానిని శాసించేవాడు, మర్యాదాతిక్రమణం చేసి సంతోషించేవాడు, శత్రువును సేవించేవాడు, స్త్రీలను కాపాడడం ద్వారా తన బతుకు తెరువును చూచుకునేవాడు, యాచించడానికి తగని వానిని యాచించేవాడు, ఆత్మ ప్రశంస చేసుకోలేనివాడు, మంచి కులంలో పుట్టి కూడా చెడు పనులను చేసేవాడు, దుర్బలుడై ఉండి కూడా బలవంతులతో విరోధం పూనుకొనేవాడు, శ్రద్ధ లేని వానికి ఉపదేశించేవాడు, కోరదగిన వస్తువును కోరేవాడు, కోడలితో పరాజకాలకు ఇష్టపడే మామగారు, కోడలి వలననే సంకట స్థితి నుండి తప్పించుకొని మరలా ఆమె నుండి గౌరవాన్ని పొందాలనుకునేవాడు, పరస్త్రీ సాంగత్యం చేసేవాడు, అనవసరంగా స్త్రీని నిందించేవాడు, ఉపకారం పొంది కూడా గుర్తులేదని దబాయించేవాడు, అడిగాకనే దానమిచ్చి దాని గురించి గొప్పలు చెప్పుకునేవాడు, అబద్ధాన్ని నిజమని నమ్మించేందుకు ప్రయాసపడేవాడు. ఈ పదిహేడు మంది ఎలా ఉంటారంటే ఆకాశంలోకి పుడుగుద్దులు విసిరేవారిగా, వంచడానికి శక్యంగాని ఇంద్రధనుసును వంచాలి అనుకునే వారిగా, సూర్యకిరణాలను గుప్పిట పట్టాలి అనుకునే వారిగా మనువు వర్ణించాడు. అంటే వీరు మహామూర్ఖులని భావము. వీరిని యమకింకరులు పాసహస్తులై నరకానికి తీసుకుపోతారని కూడా మనువు చెప్పారు. ఎదుటివాడు తనతో ఎలా వ్యవహరిస్తాడో తను కూడా అతని పట్ల అలాగే వ్యవహరించాలి. ఇదే నీతి కూడా.
వంచకుని పట్ల వంచనతోనే, రుజువర్తనుడి పట్ల సాధుత్వంతోనే వ్యవహరించాలి. ముసలితనము అందాన్ని, ఆశ ధైర్యాన్ని, మృత్యువు ప్రాణాలను, అసూయ ధర్మాచరణాన్ని, కామం సిగ్గును, నీచుల సేవ సదాచారాన్ని, క్రోధం లక్ష్మీదేవిని, గర్వం సమస్తాన్ని నశింపజేస్తుంది. ధృతరాష్ట్రుడు మరలా, వేదాలన్నీ పురుషుడిని శతాయువుగా చెబుతున్నాయి కదా, మరి ఏ కారణంగా అతడు పూర్ణాయుర్దాయాన్ని పొందలేకపోతున్నాడు అని ప్రశ్నించాడు. అప్పుడు విదురుల వారు మరలా ఈ విధంగా సమాధానం చెప్పసాగారు. రాజా, మీకు మేలగుగాక. మితిమీరిన గర్వము, వాచాలత్వం, స్వార్థం, క్రోధం, తన తిండి గురించి మాత్రమే ఆలోచించడము, మిత్రద్రోహము అనే ఈ ఆరు పదునైన కత్తులు మానవుని ఆయుర్దాయాన్ని నరికివేస్తున్నాయి. ఇవే మనుష్యుడిని చంపుతున్నాయి, కానీ మృత్యువు కాదు. తనను విశ్వసించని వానిని, తన్ను విశ్వసించని వాని భార్యను పొందేవాడు, గురుపత్నిని పొందేవాడు, బ్రాహ్మణుడై ఉండి శూద్రస్త్రీతో సంబంధం పెట్టుకునేవాడు, మద్యపానం చేసేవాడు, పెద్దలపై అధికారం చలాయించేవాడు, ఇతరుల జీవనాధారాలను చెడగొట్టేవాడు, సేవల కోసం బ్రాహ్మణులను అటు ఇటు పంపేవాడు, శరణాగతులను హింసించేవాడు, వీరందరూ కూడా బ్రహ్మహత్యా పాతకులతో సమానము. వీరితో సావాసం చేసినా ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందే. ఇది వేదాలు విధించినది. పెద్దల మాటను మన్నించేవాడు, నీతిజ్ఞుడు, దాత, యజ్ఞశేషాన్ని భుజించేవాడు, హింస చేయనివాడు, అనర్థకమైన పనులను దూరంగా ఉంచేవాడు, కృతజ్ఞత కలవాడు, సత్యాన్ని పలికేవాడు, మృదు స్వభావుడు అయిన పండితుడు స్వర్గాన్ని పొందుతాడు. రాజా, ఎప్పుడూ ప్రియవచనాలు పలికేవారు సహజంగానే దొరుకుతారు. కానీ అప్రియమైన హితకరమైన మాటలు చెప్పేవాడు, వినేవాడు కూడా ఇద్దరూ దుర్లభులే. ధర్మాన్ని ఆశ్రయించాలి. ప్రభువుకు ప్రియమా అప్రియమా అని ఆలోచించకుండా అప్రియమైనా సరే హితకరమైన మాటలు చెప్పేవాని వలననే రాజుకు సరి అయిన సహాయం లభిస్తుంది. కులాన్ని రక్షించడానికి ఒక మనుష్యుడిని, గ్రామాన్ని రక్షించడానికి ఒక కులాన్ని, దేశం రక్షణ కోసము గ్రామాన్ని, తన మేలు కోసము సమస్త భూమిని త్యజించాలి. ఆ ఆపద సమయం కోసం ధనాన్ని కాపాడుకోవాలి. ధనం ద్వారా భార్యను రక్షించుకోవాలి. ధనం, భార్య రెండింటిని ఉపయోగించుకొని ఎల్లప్పుడూ తనను రక్షించుకోవాలి. పూర్వకాలంలోనే జూదం మనుష్యుల మధ్య వైర కారణంగా గుర్తించబడింది. కాబట్టి బుద్ధిమంతుడు నవ్వులాటకైనా జూదం ఆడకూడదు. రాజా, జూదం ప్రారంభం అవుతుండగానే నేను ఇది మంచిది కాదు అని చెప్పాను. అయినా రోగికి మందు పథ్యం రుచించనట్లుగా నా మాట నీకు మంచిదనిపించలేదు. రాజా, కాకుల వంటి నీ కొడుకుల ద్వారా అందమైన పించాలు గల నెమళ్ల వంటి పాండవులను జయించాలని ప్రయత్నిస్తున్నావు. సింహాలను వదిలి నక్కలను రక్షిస్తున్నావు. సమయం వచ్చినప్పుడు నీవు దీనికి పశ్చాత్తాప పడక తప్పదు. ఎల్లప్పుడూ మేలు చేయాలనుకునే ఆసక్తి గల భక్తులైన సేవకులపై కోపించని రాజును భృత్యగణం విశ్వసిస్తుంది. ఆపత్ సమయంలో కూడా అతనిని విడిచిపెట్టదు. సేవకులకు జీతభత్యాలు ఇవ్వకుండా పొరుగు దేశాల మీదికి దండెత్తి రాజ్యాన్ని ధనాన్ని కొల్లగొట్టకూడదు. ఎందుకంటే తమ జీతాలు కోల్పోయి సదుపాయాలు లేక అంతకుముందు ప్రేమగా ఉండే మంత్రులు కూడా ఆ సమయంలో విరోధులుగా మారిపోతారు. రాజును విడిచిపెట్టేస్తారు. ముందుగా కర్తవ్యాన్ని, ఆయా వ్యయాలను, ఉచిత వేతనాలను మొదల మొదలైన వానిని నిశ్చయించి పిమ్మట తగిన సహాయకులను కూర్చుకోవాలి. అతి కష్టమైన పనులు కూడా సహాయకుల ద్వారానే సాధ్యమవుతాయి. రాజు యొక్క అభిప్రాయం గుర్తించి బద్దకించకుండా అన్ని కార్యాలను పూర్తి చేసేవారిని, హితకరమైన మాటలు చెప్పేవారిని, స్వామి భక్తులైన సజ్జనులను, రాజు యొక్క శక్తిని గుర్తించిన వారిని రాజు తనతో సమానులుగా భావించి వారిపై దయచూపాలి. రాజు యొక్క ఆజ్ఞను మన్నించని వాడు, ఏదైనా పని చేయడానికి తిరస్కరించేవాడు, తన తెలివికి గర్వించేవాడు, ప్రతికూలంగా మాట్లాడేవాడు, ఇటువంటి సేవకుడిని రాజు తక్షణం విడిచివేయాలి. అహంకారం లేకపోవడము, పిరికితనం లేకపోవడము, పనిని వెంటనే పూర్తి చేసేవాడు, దయాళువు, నిర్మల హృదయుడు, ఇతర ప్రలోభాలకు లొంగనివాడు, రోగం లేనివాడు, ఉదారంగా మాట్లాడగలిగేవాడు, ఇలా ఎనిమిది గుణాలతో కూడినవాడు దూత కావడానికి యోగ్యుడు. జాగరూకుడైన వాడు నమ్మకమున్న సాయంత్రం వేళలలో ఎన్నడూ శత్రువు యొక్క ఇంటికి వెళ్ళకూడదు. రాత్రుల యందు రహస్యంగా నాలుగు రోడ్ల కూడలిలో నిలవకూడదు. రాజు కోరుకున్న స్త్రీని తాను పొందడానికి ప్రయత్నించకూడదు. దుష్టులు సహాయకులుగా ఉన్న రాజు అనేకులతో కూడి మంత్రాంగం చేస్తూ సలహాలు స్వీకరించేటప్పుడు అతని మాటకు అడ్డు చెప్పకూడదు. నాకు నీ మీద నమ్మకం లేదు అని కూడా అనకూడదు. పైగా ఏదో యుక్తితో వంక పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మిక్కిలి దయగల రాజు వ్యభిచారిణి, రాజోద్యోగి, కొడుకు, సోదరుడు, చిన్నపిల్లలున్న విధవరాలు, సైనికుడు, అధికారం కోల్పోయినవాడు, ఈ అందరితో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారు ఈ అందరితో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు మాత్రం చేయకూడదు. బుద్ధి, కులీనత, శాస్త్రజ్ఞానము, ఇంద్రియ నిగ్రహము, పరాక్రమము, ఎక్కువగా మాట్లాడని స్వభావము, యథాశక్తిగా దానం చేయడము, కృతజ్ఞత, ఈ ఎనిమిది గుణాలు మానవుడికి గౌరవాన్ని ఇనుమడింపజేస్తాయి, శోభనిస్తాయి. ఈ మహత్తరమైన అన్ని గుణాల మీద అధికారం చూపగలిగిన ఇంకొక గుణం కూడా ఉంది. రాజు ఎవరినైనా సత్కరించినప్పుడు ఆ రాజ సమ్మానము అనే గుణంపై చెప్పిన అన్నింటినీ మించిన రాణింపునిస్తుంది. నిత్యము స్నానం చేసేవానికి బలము, రూపము, మధుర స్వరము, ఉజ్వల వర్ణం, కోమలత్వం, సుగంధం, పవిత్రత, కాంతి, సౌకుమార్యం, అందమైన స్త్రీలు అనే పది లాభాలు చేకూరుతాయి.
మితంగా భుజించేవానికి ఆరోగ్యం, ఆయుస్సు, బలం, సుఖంతో పాటుగా అందమైన సంతానము లభిస్తుంది. మితిమీరి తినేవాడు అనే లోకుల ఆక్షేపణ ఉండదు. ఆరు గుణాలు అతనికి లభిస్తాయి. పని చేయని వాడు, తిండిబోతూ, అందరితో వైరం పెట్టుకునేవాడు, మిక్కిలి మాయావి, క్రూరుడు, దేశకాల జ్ఞానం లేనివాడు, నింద్యమైన వేషధారణ కలవాడు, వీరిని ఎన్నడూ ఇంటిలో ఉండనివ్వకూడదు. పిసినిగొట్టు తిట్టేవాడు మూర్ఖుడు, అడవులను నివసించేవాడు ధూర్తుడు, నీచులను సేవించేవాడు నిర్దయుడు, పగబట్టేవాడు కృతజ్ఞుడు, వీరిని ఎన్నడూ సహాయం కోరకూడదు. చిక్కులు కలిగించే పనులు చేసేవాడు మిక్కిలి మతిమరుపు కలవాడు, ఎప్పుడూ అబద్ధాలాడేవాడు, అస్థిరమైన భక్తి కలవాడు, స్నేహభావం లేనివాడు, తనను నేర్పరిగా భావించుకునేవాడు, ఈ ఆరు రకాల అధములను సేవించకూడదు. ధనప్రాప్తి సహాయకులను కోరుకుంటుంది. సహాయకులు ధనాన్ని ఆక్షేపిస్తారు. ఈ రెండు పరస్పరాశ్రితాలు. పరస్పరము సహకరించుకోకుండా ఇవి సిద్ధించవు. పుత్రులను కని వారిని రుణభారా నుండి విముక్తులను చేసి వారికి తగిన జీవనాధారం కల్పించాలి. కన్యలకు యోగ్యులైన వరులతో వివాహం జరిపించి తరువాత అడవిలో మునివృత్తితో జీవించడానికి కోరుకోవాలి. సమస్త ప్రాణులకు మేలు కలిగించే, తనకు సుఖాన్ని ఇచ్చే పనులను ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. అన్ని సిద్ధులకు ఇదే మూలమంత్రం. వృద్ధి పొందడానికి తగిన శక్తి, ప్రభావము, తేజస్సు, పరాక్రమము, ప్రయత్నము, నిశ్చయం ఉన్నవానికి తన జీవిక నాశనం అవుతుందేమోనని భయం ఎలా కలుగుతుంది? పాండవులతో యుద్ధం చేయడంలో ఉండే దోషాన్ని గమనించు. వారితో యుద్ధం ఆరంభమైతే దేవతలకు కూడా బాధలు పడక తప్పదు. అంతేకాదు, పుత్రులతో వైరము, నిత్యం ఉద్వేగంతో కూడిన బ్రతుకు, కీర్తి నష్టం, శత్రువులకు ఆనందం కలుగుతాయి. ఆకాశంలో అడ్డంగా ఉదయించిన తోకచుక్క లోకానికంతటికీ అశాంతిని, ఉపద్రవాన్ని కలిగించినట్లుగా భీష్ముడు, మీరు, ద్రోణాచార్యుడు, యుధిష్ఠిరుడు ఆగ్రహిస్తే ఆ కోపం లోకాన్నంతటినీ సంహరిస్తుంది. మీ నూరుగురు కొడుకులు, కర్ణుడు, పంచపాండవులు అందరూ కలిసి సముద్ర పర్యంతం ఉన్న ఈ భూమిని పాలించవచ్చును. రాజా, నీ పుత్రులు వనం వంటి వారు, పాండవులు అందులో నివసించే పులులు. మీరు పులులతో సహితంగా ఆ వనాన్ని నాశనం కానీయకండి. అలాగే వనాన్నుండి పులులను దూరం తరంగా తరిమివేయకండి. పులులు లేకపోతే అడవి సురక్షితం కాదు. అడవి లేకపోతే పులులు జీవించలేవు. అడవి పులులకు, పులులు అడవికి పరస్పరం రక్షకులు. పాపాత్ముడైన వాడు ఇతరులలోని చెడ్డ గుణాలను తెలుసుకోవాలి. కోరుకున్నంతగా మంచి గుణాలను గూర్చి తెలుసుకోగలడు. అర్ధసిద్ధి కోరుకునేవాడు ముందు ధర్మాన్ని ఆచరించాలి. స్వర్గానికి అమృతం దూరం కానట్లుగా ధర్మాన్ని విడిచి అర్థం వేరుగా ఉండదు. పాపాన్ని విడిచి కళ్యాణ గుణాలయందు మనసు నిలిపిన వానికి లోకంలోని మంచి చెడ్డలు అంటే ప్రకృతి వికృతులన్నీ తెలుస్తాయి. సమయానుకూలంగా ధర్మార్థకామాలను సేవించినవాడు ఇహపర లోకాలు రెండింటి యందు కూడా ధర్మార్థకామాలను పొందుతాడు. క్రోధహర్షాల వేగాన్ని అరికట్టగలిగిన వాడు, ఆపదలలో ధైర్యాన్ని కోల్పోయేవాడు రాజ్యలక్ష్మికి అధికారి అవుతాడు. రాజా, మీకు మేలు కలుగుగాక. మనుషులకు ఎప్పుడూ ఐదు రకాల బలాలుంటాయి. అవేంటో చెబుతాను వినండి. మొదటిది బాహుబలం అధమమైనదిగా చెప్తారు. మంత్రులు లభించడం రెండవ బలం. ధనబలము మూడవ బలమని బుద్ధిమంతులు చెప్తారు. రాజా, తాత తండ్రుల నుండి సంక్రమించిన స్వాభావిక బలం అంటే కుటుంబ బలము అభిజాతం అనే పేరుతో నాలుగవదిగా చెప్పబడుతుంది. ఈ అన్ని బలాల యొక్క కలయికతో శ్రేష్టమైనదిగా చెప్పబడే బుద్ధి బలము ఐదవది. మనుషులకు గొప్ప అపకారం చేయగలిగే వారితో వైరం పెట్టుకొని నేను చాలా దూరంలో ఉన్నాను, అతడు నన్నేమీ చేయలేడు అని నిశ్చింతగా ఉండకూడదు. స్త్రీ, రాజు, పాము, చదివిన పాఠము, సమర్థుడైన శత్రువు, భోగం, ఆయుష్ వీటిని పరిపూర్ణంగా సంపూర్ణంగా విశ్వసించగలిగిన బుద్ధిమంతులు ఎవరుంటారు? బుద్ధి అనే బాణం తగిలిన ప్రాణికి వైద్యుడు మందు, హోమం, మంత్రం, శాంతి కర్మలు, అథర్వ వేదం చెప్పిన ప్రయోగాలు, చక్కని సిద్ధగుళికలు ఏవీ పనిచేయవు. పాము, అగ్ని, సింహం, జ్ఞాతి వీరందరూ కూడా మహా తేజస్సు కలవారు. కనుక మనుష్యుడు ఎప్పుడు వీరిని అనాదరంగా చూడకూడదు. లోకంలో అగ్ని మహా తేజస్సు కలది. అది ఒక కట్టెలో ఇమిడి ఉంటుంది. కానీ ఇతరులెవరైనా దానిని రగిలించనంత వరకు అది ఆ కట్టెను మండించదు. కట్టెను రాపాడించి ప్రజ్వరిల్ల చేస్తే అగ్నే తన ప్రతాపంతో ఆ కట్టెనే కాదు వేరే అడవిని కూడా అతి శీఘ్రంగా కాల్చివేయగలదు. అలాగే నీ వంశంలో పుట్టిన అగ్ని సమాన పరాక్రమం గల పాండవులు క్షమాగుణం కలిగి వికార శూన్యులై కట్టెలో దాగి ఉన్న అగ్ని వలె శాంతులై ఉన్నారు. కొడుకులతో కూడిన నీవు లతల వంటి వాడవు. పాండవులు గొప్ప మద్ది చెట్టు వంటి వారు. పెద్ద చెట్టును ఆశ్రయించకుండా లత పెరగలేదు. రాజా, ఓ అంబికేయ, నీ పుత్రులు ఒక వనమైతే పాండవులు అందులో నివసించే సింహాలని తెలుసుకో. సింహాలు లేకపోతే అడవి నాశనమవుతుంది, అడవి లేకపోతే సింహాలు కూడా నశిస్తాయి అని విదురుల వారు ధృతరాష్ట్రుడికి చెప్పారు. రేపు ఇంకొక అంశంతో కలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.